నేను ఇక్కడ సుమారుగా ఒక మూడు టేబుల్ స్పూన్ల పాలు తీసుకున్నానండి. అందులో ముందుగానే బెల్లం వేసి కరగబెట్టాను. సో అందుకే చూస్తున్నారు కదా మీరు, ఇవి ఎల్లో కలర్లో ఉన్నాయి. మీరు కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక మూడు ఎగ్స్ తీసుకుని దాన్ని మిల్క్లో క్రాక్ చేస్తున్నాము. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి, లేదన్నా బాగా విస్క్ చేసుకోండి. సో ఎగ్, మిల్క్ అండ్ ఈ బెల్లం బాగా మిక్స్ అయిపోవాలి. చూస్తున్నారు కదా ఇక్కడ ఎలా నేను మిక్స్ చేస్తాను, మీరు కూడా అలాగే బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ ప్యాన్ పెట్టేసి నేను ఒక చిన్న టీ స్పూన్తో ఒక మూడు టీ స్పూన్ల ఆయిల్ వేసాను. అండ్ ఈ ప్యాన్కి మొత్తం స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేశాక ఇప్పుడు నేను ఇక్కడ వీట్ బ్రెడ్ తీసుకున్నాను విత్ ట్వెల్వ్ గ్రెయిన్స్. సో అది ఈ ఎగ్ మనం మిక్స్ చేసుకున్న మిక్స్చర్లో సోక్ చేయండి. మరి ఎక్కువసేపు సోక్ చేస్తే కనుక అది బాగా మెత్తగా పడిపోయి మీకు వేసుకోవడానికి రాదు. సో ఇప్పుడు రెండు వైపులా సోక్ చేసి దీన్ని ప్యాన్లో వేసేయండి. మీడియం ఫ్లేమ్లో మనం దీన్ని కాల్చుకుంటాము. ఇప్పుడు మీకు కావాలనుకుంటే కొన్ని పీకన్స్ వేయచ్చు. నేను ఇక్కడ వేసాను. వేసి ఒకవైపు బాగా కాలిన తర్వాత దీన్ని తిప్పుకోండి మరొక వైపుకి. అండ్ సెకండ్ సైడ్ కూడా బాగా కాలిన తర్వాత మనము తీసి ప్లేట్లో పెట్టుకుంటాము. మీరు అన్నీ ఇలాగైనా చేసుకోవచ్చు, లేదంటే ఇంకొక వెరైటీ లా చేయొచ్చు. సో ఒక బ్రెడ్ స్లైస్ని ఎగ్లో డిప్ చేసేసి మీరు దీనిపైన సన్నగా కట్ చేసుకున్న యాపిల్ ముక్కలేసి కొంచెం సినమన్, అదే దాల్చిన చెక్క పొడి వేస్తే యాపిల్ అండ్ దాల్చిన చెక్క పొడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఇది వేసిన తర్వాత ఇంకొక బ్రెడ్ స్లైస్ ని ఎగ్లో డిప్ చేసేసి దాన్ని కూడా ఈ యాపిల్ వేసిన దానిపైన పెట్టండి. పెట్టి రెండు వైపులా బాగా కాల్చుకోండి. అప్పుడు యాపిల్ పైలాగా ఉంటుంది ఇది. సో ఇక్కడ చూసారు కదా, ఒకవైపు కాలింది అండ్ రెండో వైపుకి నేను తిప్పుకుంటున్నాను. ఈ రెండో వైపు కాలినాక మన టూ రెండు టైప్స్ French toast ready.